యామిని అహల్య దగ్గరికి వచ్చి, ఏంటే నేను నీకు ఏమని చెప్పాను, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, ఇక్కడ టైం పాస్ చేస్తున్నావా అని యామిని అహల్యని తిడుతూ ఉంటుంది. అది కాదండి, మీరు చెప్పిన పనిని ఎలా చెయ్యాలా అని ఆలోచిస్తున్నా అని అంటూ ఉంటుంది అహల్య. ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, నువ్వేం చేయాలో నేను నిన్నే చెప్పాను కదా, చూసావు కదా శ్రావ్య ఎంత ఆనందంగా ఉందో నందుతో కలిసి, ఆ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కూడా ఎంత ఆనందంగా ఉన్నారో చూసావు కదా. నువ్వు నేను చెప్పిన పని చెయ్యకపోతే ఇప్పుడే నేను వెళ్ళి శ్రావ్య రిసెప్షన్ క్యాన్సిల్ చేస్తాను, అంతేకాదు వాళ్ళిద్దరూ డైవర్స్ తీసుకోబోతున్నారని కూడా అనౌన్స్ చేస్తాను, ఆ తర్వాత జీవితాంతం శ్రావ్య నరకం అనుభవిస్తుంది అని బెదిరించి వెళ్ళిపోబోతుండగా, వద్దండి నేను మీరు చెప్పిన పనిని చేస్తాను అని ఒప్పుకుంటుంది అహల్య. అహల్యని తీసుకొని యామిని స్టేజ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. మరోవైపు అప్పుడే రూమ్ నుండి బుజ్జి బయటికి వస్తాడు. యామిని అహల్యని బెదిరించిన విషయం అంతా వినేసి, యామిని ఆంటీ అత్తని ఏదో చెయ్యబోతుంది, మామకి చెప్పాలి అని అనుకుని గౌతమ్ని వెతుకుతూ ఉంటాడు. గౌతమ్ అహల్య కోసం అంతా వెతుకుతూ ఉంటారు. ఏంటి అహల్య గారు కనిపించట్లేదు అనుకొని రాజు దగ్గరికి వచ్చి అహల్య కనిపించిందా అని అడుగుతుండగా, లేదు బాబు, ఫంక్షన్ దగ్గర ఏమైనా ఉందేమో అంటూ ఉండగా, సరే నేను చూస్తాను అని అంటూ ఒక్కసారి రూమ్ దగ్గరికి వెళ్ళి అంతా వెతుకుతూ ఉంటాడు గౌతమ్. మరోవైపు బుజ్జి గౌతమ్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక యామినిని తీసుకొని అహల్య వస్తూ ఉండగా బుల్లబ్బాయ్ అది చూసి షాక్ అవుతాడు. ఓహో, ఎప్పటి నుండో వెతుకుతుంటే ఇప్పుడు కనిపించావా, ఈరోజు నీ గుట్టేంటో నేను తెలుసుకుంటా అని అనుకుంటూ ఉంటాడు బుల్లబ్బాయ్. గౌతమ్కి బుజ్జి కనిపిస్తాడు. మాట్లాడుతూ ఉండగా మరోవైపు ఆకాష్ అంజలికి హాస్పిటల్ నుండి ఫోన్ వస్తుంది. ఎమర్జెన్సీ కేసు రావడంతో అర్జున్ ప్రసాద్కి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక బుజ్జి అత్తను చూసావారా అంటూ ఉండగా, చూశాను మామ, నీకోసమే వెతుకుతున్నా అంటూ యామిని అహల్యని బెదిరించడం అంతా ఆ బుజ్జి చెప్పేస్తాడు. దాంతో పరుగున వస్తూ ఉంటాడు గౌతమ్. మరోవైపు అహల్య స్టేజ్ ఎక్కుతుంది. ఇక అదెందుకు స్టేజ్ ఎక్కుతుంది అని భానుమతి అంటూ ఉండగా, ఏదో చెప్పాలని ట్రై చేస్తుంది కదా, చెప్పనివ్వండి అత్తయ్య అని సుభద్ర అంటూ ఉంటుంది. నా పేరు అహల్య, నేనొక అనాథని. అనాథనైన నన్ను గౌతమ్ గారు పెళ్లి చేసుకున్నారు. గౌతమ్ గారు నన్ను ప్రేమగా చూసుకుంటున్నారు. వాళ్ళ కుటుంబం కూడా నన్ను ప్రేమగా చూసుకుంటుంది. కానీ నేను ఆ ప్రేమకి అర్హురాల్ని కాదు అని అహల్య చెప్తూ ఉంటుంది. ఈ సోదంతా ఎందుకు చెప్తుందే ఇప్పుడు అని భానుమతి అంటూ ఉండగా, వినండి అత్తయ్య అని సుభద్ర అంటూ ఉంటుంది. అసలు నేను గౌతమ్ని ఎందుకు పెళ్లి చేసుకున్నానంటే అని చెప్పబోతుండగా అప్పుడే అక్కడికి పరుగున వచ్చిన గౌతమ్ ఆపహల్య అని గట్టిగా అరుస్తాడు. అహల్య సైలెంట్ అయిపోతుంది. అక్కడ పక్కనే ఉన్న బొకే నుండి ఒక రోజ్ ఫ్లవర్ని తీసి అహల్యకి అందిస్తూ మోకాళ్ళ మీద కూర్చుంటాడు అహల్య ముందు స్టేజ్ పైన గౌతమ్.
అలా అహల్య ముందు మోకాళ్ళ మీద రోజ్ పట్టుకొని కూర్చున్న గౌతమ్ని చూస్తుంటే భానుమతికి, యామినికి, అతిథికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక తీసుకో అన్నట్టు కళ్ళతో సైగ చేస్తూ ఉంటాడు గౌతమ్. అయినా అహల్య అలా చూస్తూ ఉండిపోతుంది. అహల్య చేతిని పట్టుకొని చేక గులాబీ అందిస్తాడు గౌతమ్. అది చూసి సుభద్ర, అర్జున్ సంతోషపడుతూ ఉంటారు. మెల్లిగా లేచి అహల్యని హక్ చేసుకుంటాడు గౌతమ్. ఏం చేస్తున్నారండి అని అహల్య అడుగుతుండగా, మీరేం చేస్తున్నారండి? నేను చెప్పాను నన్ను నా కుటుంబాన్ని మీ కుటుంబం అనుకోమని, కానీ మీరేం చేస్తున్నారు? నాకు దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు. మీరు నాకు ఎంత దూరంగా వెళ్ళాలి అనుకుంటే నేను మిమ్మల్ని అంత దగ్గరైపోతాను. ఇప్పుడే ప్రూవ్ చేస్తాను ఆగండి అని గౌతమ్ అంటూ, మీకు నిరూపిస్తానాగండి అంటూ మైక్ చేతిలోకి తీసుకొని, తను నా భార్య అహల్య, నేను ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి. మా అమ్మ నాన్నలకి చాలా కొద్ది మందికి తప్ప నేను అహల్యని పెళ్లి చేసుకున్న విషయం ఎవరికీ తెలీదు. ఇప్పుడు అందరికీ చెప్తున్నా, తనే నా భార్య, నేను ప్రేమిస్తున్న వ్యక్తి అహల్య అని చెప్పగానే యామిని ముఖం మాడిపోతుంది. అతిథి ఫీల్ అవుతుంది. భానుమతి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు తన గురించి మీ అందరికీ వివరిస్తాను. తనొక అనాథ, చాలా మంచి వ్యక్తిత్వం కల అమ్మాయి. ఫస్ట్ టైం తనని చూడగానే పడిపోయాను. పెళ్లి చేసుకుందామని నేను ప్రపోజ్ చేయగానే ఏ మాత్రం అభ్యంతరం చెప్పకుండా నన్ను నమ్మి నా చెయ్యి పట్టుకొని నా కుటుంబంలోకి వచ్చింది అహల్య. అంత మంచి వ్యక్తి. రావడమే కాదు, నన్ను జాగ్రత్తగా చూసుకుంటుంది. నా కుటుంబంలో వాళ్ళని ప్రేమగా చూసుకుంటుంది. ఇంట్లో పని వాళ్ళు ఉన్నా కూడా ఇంట్లో పనులన్నీ తానే చేస్తుంది. తను వచ్చినప్పటి నుండి మా కుటుంబానికి చాలా చేసింది. మా నాన్నకి యాక్సిడెంట్ అయితే రక్తం ఇచ్చింది, మా నాన్నని కాపాడింది. మా నాన్న కేసుకి జైలుకి వెళ్తే ఆ కేసు తన మీద వేసుకుంది. మా చెల్లి పెళ్లి చేసింది. ఇలా ఒక్కటేంటి చాలా చేసింది. నిజంగా తన లాంటి భార్య దొరకడం నా అదృష్టం. నా భార్యని నేను ఎప్పుడూ వదులుకోను. నా కోసం, నా కుటుంబం కోసం ఇన్ని చేసిన భార్యకి నేను అండగా జీవితాంతం నిలబడాలి అనుకుంటున్నాను. తనే నా భార్య, నా ప్రాణం, నా జీవితం అని గౌతమ్ అనౌన్స్ చేయగా బంగారాజు కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. కన్నీళ్లు తుడుచుకొని క్లాప్స్ కొడతాడు. ఇక దాంతో అక్కడున్న వాళ్ళందరూ క్లాప్స్ కొడతారు. యామిని కోపంగా పక్కకి వెళ్ళగానే, చూసావా ఇప్పుడు వాళ్ళని ఏం చేస్తావమ్మా అని అతిథి అడుగుతుండగా, నీకు అభ్యంతరం లేకపోతే వాళ్ళిద్దరిని షూట్ చేసేస్తా అంటూ ఉంటుంది యామిని. ఇక చాలు, నువ్వు సైలెంట్గా ఉండు, ఇక నువ్వేం చెయ్యకు అని అంటూ ఉంటుంది అతిథి. ఇప్పుడు యామిని మళ్ళీ శ్రావ్యని ఎలా టార్చర్ చేస్తుందో రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.